నమస్కారం, మీరు NumeroGuru YouTube ఛానల్లోకి స్వాగతం. ఈరోజు వీడియోలో ములాంక 1 యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. దీనిని numerology లో డ్రైవర్, బేసక్ లేదా సైకక్ నంబ అని కూడా పిలుస్తారు. వీడియోను ప్రారంభించడానికి ముందు మీకు ఈ వీడియో మీకు ఇష్టమైన భాషలో కనిపించడంలో ఇబ్బంది ఉంటే మీ భాషలోని ములాంక 1 వీడియో కోసం క్రింద పేర్కొన్న దేస్క్రిప్టియోన్లో లింక్ను చూడండి. ఈ వీడియోలో ములాంక 1 ఉన్న వ్యక్తుల ప్రత్యేక లక్షణాలు, సరైన కెరీర్ మార్గాలను సూచించడంతో పాటు మీ అదృష్ట సంఖ్యలు మరియు అనుకూలమైన రంగుల గురించి చర్చిస్తాము. అలాగే మీకు స్నేహాలు, వ్యాపార భాగస్వామ్యాలు లేదా వివాహం కోసం అత్యంత అనుకూలంగా ఉండే సంఖ్యల గురించి కూడా వివరిస్తాము. తద్వారా మీరు ఉత్తమమైన సంబంధాలను నిర్మించుకోగలుగుతారు. మరి ప్రారంభిద్దాం. numerology ప్రకారం డ్రైవర్, బేసిక్ లేదా సైకిక్ నంబర్ 1 అనేది ఎవరైతే నెలలో 1వ, 10వ, 19వ లేదా 28వ తేదీలలో పుట్టారో వారికి కేటాయించబడుతుంది. ఉదాహరణకు, ఒకరు 1వ తేదీన పుట్టినవారైతే వారి నంబర్ 1 అవుతుంది. ఒక వ్యక్తి 10వ తేదీన పుట్టినట్లయితే 1 మరియు 0 కలిపితే 1 వస్తుంది. 19వ తేదీన పుట్టినవారికి 1 మరియు 9 కలిపితే 10 వస్తుంది, మరియు 1 మరియు 0 కలిపితే మళ్లీ 1 అవుతుంది. అలాగే, ఒకరు 28వ తేదీన పుట్టినట్లయితే 2 మరియు 8 కలిపితే 10 అవుతుంది, మరియు 1 మరియు 0 కలిపితే 1 అవుతుంది. ఈ తేదీలలో పుట్టిన ప్రతి ఒక్కరూ నంబర్ 1 యొక్క లక్షణాలను పంచుకుంటారు, కానీ వారి ప్రత్యేక పుట్టిన తేదీ ఆధారంగా వేర్వేరు వ్యక్తిత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఉదాహరణకు, 1వ తేదీన పుట్టినవారు 10వ, 19వ లేదా 28వ తేదీలలో పుట్టినవారితో పోలిస్తే వేరు లక్షణాలను కలిగి ఉంటారు. ఈ తేడాల గురించి వీడియో చివరలో వివరించబడుతుంది, కాబట్టి చూడడం కొనసాగించండి. numerology లో సంఖ్య 1 సూర్యుడితో సంబంధించబడింది. ఇది నాయకత్వం మరియు శక్తిని సూచిస్తుంది. సూర్యుడు ప్రపంచాన్ని వెలిగించినట్లే ములాంక 1 ఉన్న వ్యక్తులు ఇలాంటి లక్షణాలను పంచుకుంటారు. వారు ఉదారంగా ఉంటారు మరియు సహజంగా ఇతరులకు తమ మద్దతును అందిస్తారు. ఒక స్నేహితుడు కష్టాల్లో ఉంటే డ్రైవర్, బేసిక్ లేదా సైకిక్ నంబర్ 1 ఉన్న వారు గుంపులో ఉన్నా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు విశ్వసనీయులుగా ఉంటారు మరియు ఇతరుల ఆధారతను త్వరగా సంపాదిస్తారు. అయితే, ములాంక 1 ఉన్న వ్యక్తులు కొన్నిసార్లు ఆగ్రహంతో ఉంటారు మరియు సంభాషణల్లో ఆధిపత్యం చూపుతారు. ఈ లక్షణం వారికి తమ వృత్తిలో విజయాన్ని తెచ్చే అవకాశం ఉన్నప్పటికీ, వ్యక్తిగత సంబంధాల్లో సవాళ్లను కలిగించవచ్చు.
కొన్నిసార్లు వారు ఆత్మగౌరవాన్ని అహంకారంగా పొరపాటు పడుతారు, దీనివల్ల వారు తాము గ్రహించకుండానే దూకుడుగా మాట్లాడతారు. ఇది ఇతరుల భావాలను దెబ్బతీసే అవకాశం ఉంది. వారు దీన్ని గమనించి మరింత స్నేహపూర్వకంగా మాట్లాడడం చాలా అవసరం. ఈ ములాంక కలిగిన వారు తమ స్వేచ్ఛను ఎంతో విలువగా భావిస్తారు మరియు ఒత్తిడిని అసహ్యించుకుంటారు. వారు తమ పనిలో సంతృప్తిని పొందడంలో కష్టం పడుతుంటారు, ఎందుకంటే వారు అత్యుత్తమంగా ఉండాలని లక్ష్యంగా పెట్టుకుంటారు మరియు ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు మాత్రమే సంతృప్తిని పొందుతారు. వారు ముందుండి దారితీర్చుకోవడాన్ని ఇష్టపడతారు మరియు ప్రమాదాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఇది వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది మరియు వారికి ప్రత్యేకమైన గుర్తింపును ఇస్తుంది. ప్రేమలో ములాంక 1 కలిగిన వారికి ఎల్లప్పుడూ సులభంగా ఉండకపోవచ్చు. తమ భావాలను బహిరంగంగా వ్యక్తపరుస్తూ ప్రేమ కోసం పోరాడడానికి సిద్ధంగా ఉంటారు, కానీ పనిపై ఎక్కువగా దృష్టి పెట్టడం వల్ల తమ భాగస్వాములను నిర్లక్ష్యం చేయవచ్చు. ఇది వారి సంబంధాలలో ఒత్తిడిని కలిగిస్తుంది. కొందరు వారిని బాస్లా లేదా ఆక్రమణదారుగా భావించినప్పటికీ, వారు మద్దతు మరియు గౌరవాన్ని చూపగలవారనే విషయాన్ని గుర్తించాలి. ములాంక 1 కలిగిన వారు జీవితం లేదా వాహనం నడపడంలో రిస్క్ తీసుకోవడానికి తరచూ సిద్ధంగా ఉంటారు. మార్గంలోని గందరగోళాలపై ఎక్కువగా ఆలోచించకుండా ముందుకు సాగుతారు. వారు లేట్ చేయడం కష్టమని భావిస్తారు. అవసరమైన వారికి సాయపడేందుకు సిద్ధంగా ఉంటారు. సూర్యుడి లక్షణాలను ప్రతిబింబిస్తూ వారు ఒక మద్దతు మరియు మార్గదర్శకంగా ఉంటారు. తమ జ్ఞానం, సహాయం మరియు ప్రతిభ ద్వారా నిరంతరం సాయపడతారు. Mulank 1 ఉన్న వ్యక్తులు సాధారణంగా స్థిరంగా, ఆత్మవిశ్వాసంతో మరియు సమతూకంగా కనిపిస్తారు. ఎక్కువ శక్తి లేదా ఆగ్రహం చూపించే వారి కంటే వీరు ప్రశాంతంగా, తత్వరహితంగా ఉంటారు. వారి ముఖవ్యక్తాలు మరియు బాడీ లాంగ్వేజ్ ద్వారా వారి స్థిరత్వాన్ని గమనించవచ్చు. ఇది ఒక నమ్మకమైన అభిప్రాయాన్ని ఇస్తుంది. వీరు సాధారణంగా తమ భావాలను బహిరంగంగా చూపించరు. ఉదాహరణకు, వారి చిరునవ్వులు చిన్నవి కానీ స్నేహపూర్వకంగా ఉంటాయి, పెద్దవి కాదని చెప్పవచ్చు. ఇవాల్టి తరహాలో వారు ఉద్వేగాన్ని అనుభవించినా, అది వారి ముఖం మీద ఎప్పుడూ పెద్దగా కనిపించదు. ఈ వ్యక్తులలో ఒక బలమైన ఉనికి ఉంది, మరియు వారు ఒక గదిలో ప్రవేశించినప్పుడు, ఇతరులు వారిని వెంటనే గమనిస్తారు. వారి ఆత్మవిశ్వాసం వారి మాటతీరులో మరియు వారు ప్రవర్తించే తీరులో స్పష్టంగా కనిపిస్తుంది, మరియు వారు సాధారణంగా ఒక సమతూకభరిత భావోద్వేగ స్థితిని కాపాడుకుంటారు, భావాలను ఒక మితి స్థాయిలో అనుభవిస్తారు.
Mulank 1 ఉన్న వ్యక్తులు సాధారణంగా స్థిరంగా, ఆత్మవిశ్వాసంతో మరియు సమతూకంగా కనిపిస్తారు. ఎక్కువ శక్తి లేదా ఆగ్రహం చూపించే వారి కంటే వీరు ప్రశాంతంగా, తత్వరహితంగా ఉంటారు. వారి ముఖవ్యక్తాలు మరియు బాడీ లాంగ్వేజ్ ద్వారా వారి స్థిరత్వాన్ని గమనించవచ్చు. ఇది ఒక నమ్మకమైన అభిప్రాయాన్ని ఇస్తుంది. వీరు సాధారణంగా తమ భావాలను బహిరంగంగా చూపించరు. ఉదాహరణకు, వారి చిరునవ్వులు చిన్నవి కానీ స్నేహపూర్వకంగా ఉంటాయి, పెద్దవి కాదని చెప్పవచ్చు. ఇవాల్టి తరహాలో వారు ఉద్వేగాన్ని అనుభవించినా, అది వారి ముఖం మీద ఎప్పుడూ పెద్దగా కనిపించదు. ఈ వ్యక్తులలో ఒక బలమైన ఉనికి ఉంది, మరియు వారు ఒక గదిలో ప్రవేశించినప్పుడు, ఇతరులు వారిని వెంటనే గమనిస్తారు. వారి ఆత్మవిశ్వాసం వారి మాటతీరులో మరియు వారు ప్రవర్తించే తీరులో స్పష్టంగా కనిపిస్తుంది, మరియు వారు సాధారణంగా ఒక సమతూకభరిత భావోద్వేగ స్థితిని కాపాడుకుంటారు, భావాలను ఒక మితి స్థాయిలో అనుభవిస్తారు. Mulank 1 ఉన్న వ్యక్తులు మునుపటి నాయకత్వ నైపుణ్యాలు కలిగి ఉంటారు, మరియు వారు సాధారణంగా సంస్థను నడిపించడం లేదా అధ్యక్షుడిగా లేదా కార్యదర్శిగా పనిచేయడానికి సరైన స్థానాలలో మంచిగా ఉంటారు. సైన్యంలో, వారు మేజర్ లేదా అంతకంటే ఉన్నత ర్యాంక్లకు ఎదగవచ్చు. ఈ సంఖ్య కలిగిన అనేక వ్యక్తులు స్వంత బాస్గా ఉండడాన్ని ఇష్టపడటంతో, వారు అద్భుతమైన పరిశ్రమాధిపతులుగా మారుతారు. ఇది వారి స్వాతంత్ర్య స్వభావానికి సరిపోతుంది. ప్రభుత్వ, సైన్యం లేదా పోలీస్ పాత్రలలో, వారు వారి విద్య మరియు నాయకత్వ నైపుణ్యాల కారణంగా సాధారణంగా విజయవంతం అవుతారు. వారు సమర్థవంతంగా కూటములను మరియు సంకటాలను పరిష్కరించే నైపుణ్యం కలిగి ఉంటారు. ఈ పాత్రలు సంతృప్తికరమైనవిగా ఉండవచ్చు, అయితే మీరు త్వరగా మీ స్వంత వ్యాపారాన్ని సాగించడం కొరకు ప్రయత్నించండి. స్వంత బాస్గా ఉండడం ద్వారా ఇతరులు మీ పని నియంత్రించడంలో కలిగే అసంతృప్తి నుండి మీరు దూరంగా ఉంటారు. మీ వ్యాపార ఆలోచన పెద్దది కావచ్చు లేదా చిన్నది కావచ్చు, ఆ దారిని ఎంచుకోండి. మీ నైపుణ్యాలు మరియు జ్ఞానాన్ని నిర్మించండి, మరియు ప్రగతిని లక్ష్యంగా పెట్టుకోండి. మీ ఆత్మవిశ్వాసం మరియు వేగంగా నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉన్నందున, మీ స్వంత బాస్గా మారడం మీకు ఎక్కడైనా విజయాన్ని తెచ్చుతుంది. Mulank 1 ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు, వారు కొన్ని సమయంలో అహంకారవంతులు మరియు గొప్పతనంతో ఉండవచ్చు. వారు కఠినమైన అభిప్రాయాలు కలిగి ఉండటం, పనులను సాధించేందుకు బాస్ లాగా కనిపించవచ్చు. ఈ ప్రవర్తన, వారి పట్ల పనిచేసే వారిపై ఒత్తిడి సృష్టించగలదు. వారు ఒక రాజులా వ్యవహరిస్తున్నట్టు అనిపించవచ్చు. ఈ స్వభావాన్ని నిర్వహించటం వారికి చాలా ముఖ్యమైనది. అవనితో వారు సాధారణంగా పనులను సమర్థంగా పూర్తి చేస్తారు, కానీ వారి బృంద సభ్యులు కూడా మనుషులే అని మరచిపోతారు.
వారు చాలా శక్తి ఉన్నప్పటికీ, ఇతరులు అదే ఉత్సాహాన్ని పంచుకోకపోవచ్చు. ఈ విరామం వారికి అధికంగా ప్రబలమైన మరియు బాస్ లాగా ఉండటానికి దారితీయవచ్చు, ఇది తప్పించాల్సింది. అలాగే, వారు తమ పై అధికారుల పట్ల అహంకారంగా ఉండవచ్చు మరియు తమ బృందం నుండి గౌరవాన్ని డిమాండ్ చేయడం వల్ల ఉద్రిక్త వాతావరణం సృష్టించవచ్చు. వారు సాధారణంగా పూర్తి ఆలోచన లేకుండా తక్షణ నిర్ణయాలు తీసుకుంటారు. వారు చేసే ప్రమాదానికి ఆసక్తి ఉండటంతో, అసలు ఆలోచించకుండానే చర్యలకు దారితీయవచ్చు, మరియు తర్వాత దీని పట్ల మనస్సు బాధపడవచ్చు. మీ ములాంక్ 1 అయితే, 1, 10, 19 మరియు 28 తేదీలు మీకు చాలా అదృష్టవంతమైనవి. మీరు సంబంధం పెట్టుకోవడానికి సరైన సంఖ్యలు 1, 2, 3, 5 మరియు 9. ఈ సంఖ్యలకు సమానమైన ములాంక్ ఉన్న వ్యక్తులతో భాగస్వామ్యాలు నిర్మించడం మీకు లాభదాయకం కావచ్చు. రంగుల విషయానికి వస్తే, సూర్యుడి నెరుపు మరియు పసుపు, నారింజ, బంగారు మరియు కంపు రంగులు మీకు అదృష్టంగా పరిగణించబడతాయి. ఈ రంగులను ఎక్కువగా ఉపయోగించడం మీ జీవితంలో మంచి మార్పులు తీసుకురావచ్చు. పసుపు రంగు ప్రత్యేకంగా అదృష్టవంతంగా ఉంది. అయితే, ములాంక్ 1కు 8 అనుకూలంగా ఉండదు. 8కు సమానమైన తేదీల్లో డ్రైవింగ్ చేయడం వలన జాగ్రత్త వహించండి. ఉదాహరణకు 2015 మరియు 2024 సంవత్సరాలు, ఇవి కూడా 8కి సమానం. ఈ సంవత్సరాల్లో మీరు కొన్ని విచిత్రమైన సంఘటనలను గమనించినట్లయితే. ములాంక్ 1 ఉన్న వ్యక్తులు కొన్ని ఆరోగ్య సవాళ్లను ఎదుర్కొనవచ్చు. వారు తలనొప్పులు మరియు మైగ్రైన్లతో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇవి చాలా అసౌకర్యంగా ఉంటాయి. హార్ట్ అటాక్స్కి అధికమైన ప్రమాదం ఉంది, కాబట్టి వారు తమ హృదయ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూడటం ముఖ్యం. ఈ ములాంక్ ఉన్న అనేక వ్యక్తులకు మయోపియా ఉండవచ్చు, అంటే దూరంలో ఉన్న విషయాలను చూడటంలో సమస్యలు ఉంటాయి. అదనంగా, వేడి వాతావరణంలో వారు హీట్ స్ట్రోక్లకు గురి కావచ్చు. చెవి, ముక్కు మరియు గొంతుతో సంబంధిత సమస్యలు కూడా ఉంటాయి. ములాంక్ 1 ఉన్న వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మరియు అవసరమైతే వైద్య సలహా తీసుకోవడం ముఖ్యం. మీ పూర్తి సామర్థ్యాన్ని చేరుకోవడానికి అత్యంత ముఖ్యమైన సూచన పంక్చువాలిటీ ఆచారాన్ని అభివృద్ధి చేయడం. సూర్యుడు ప్రతిరోజు అదే సమయంలో ఉదయించు మరియు రాత్రి అవతలకి పోయినట్లుగా, మీరు చేసే ప్రతి విషయానికి సమయానికి రావాలని లక్ష్యం పెట్టుకోండి. ఈ పట్టుదల మీ జీవితంలో నంబర్ 1 కావడానికి సహాయపడుతుంది. మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు మీ లక్ష్యాలను ఎప్పుడూ అర్థం చేసుకోరు కాబట్టి, శాంతిగా మరియు ఓర్పుగా వారితో సంబంధాలు బలపరచడం ముఖ్యమైంది. మీరు కొన్నిసార్లు వేగంగా లేదా దృఢంగా ఉండని వారిని ఇష్టపడకపోవచ్చు, కానీ ఈ అభిప్రాయాన్ని మార్చడానికి ప్రయత్నించండి.
Mulank 1 ఉన్న వారికి నాయకత్వం సహజంగా ఉంటుంది. నాయకత్వానికి అవకాశాలు వస్తాయి, కాబట్టి మీరు కొన్ని సమయాల్లో అర్హతలు లేనట్లుగా అనిపించినప్పటికీ, వాటికి సిద్ధంగా ఉండడం చాలా ముఖ్యం. మిమ్మల్ని దూరం చేయగలిగే బొసి, అగ్రెసివ్ లేదా ఈగోటిస్టకల్ లక్షణాలను నివారించండి. భద్రత మరియు ధన్యతపై దృష్టి పెట్టండి. ఈ గౌరవప్రదమైన ఆవరణం మీకు త్వరగా గౌరవం అందించడానికి సహాయపడుతుంది, ముఖ్యంగా మీరు నాయకత్వం ఉన్నప్పుడు. మీ ప్రయాణాన్ని స్వీకరించండి, విజయమే మీ వెంబడిస్తుంది. బిల్ గేట్స్, జననం October 28, 1955. Field, business, entrepreneurship, founder of Microsoft. Success, Bill Gates మైక్రోసాఫ్ట్ను సహ వ్యవస్థాపకుడు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద టెక్ సంస్థలలో ఒకటిగా మారింది. ఆయన విజన్, లీడర్షిప్, ఆవిష్కరణాత్మక ఆలోచన మరియు పోటీబుద్ధి అన్నీ Mulank 1 లక్షణాలతో సరిపోయాయి, అతన్ని ఒక టెక్నాలజీ సామ్రాజ్యాన్ని నిర్మించడానికి సహాయపడాయి. ఆయన యొక్క వ్యక్తిత్వం మరియు ముందుగా నడిపించే సామర్థ్యం అతన్ని ప్రపంచవ్యాప్తంగా ఒక వ్యాపార ఐకాన్గా నిలిపింది. ఇందిరా గాంధీ నవంబర్ 19, 1917లో జన్మించారు. ఫీల్డ్, పొలిటిక్స్, భారతదేశంలోని మొదటి మహిళా ప్రధానమంత్రి. సక్సెస్, ఇందిరా గాంధీ భారతదేశంలోని మొదటి మరియు ఇప్పటి వరకు ఏకైక మహిళా ప్రధానమంత్రి. ఆమె నిర్ణయాత్మక నాయకత్వం మరియు అధికారిక శైలికి ప్రసిద్ధి చెందిన ఆమె, Mulank 1 యొక్క నాయకత్వ గుణాలను ప్రదర్శించారు. బ్యాంకుల ప్రభుత్వీకరణ మరియు గ్రీన్ రివల్యూషన్ వంటి ధైర్యమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా, ఆమె శక్తివంతమైన మరియు స్వతంత్ర వ్యక్తిత్వాన్ని చాటారు. భారతీయ రాజకీయాలలో ఆమె ఒక శాశ్వత ప్రభావం ముఖేష్ అంబానీ, జననం April 19, 1957. Field, business, Reliance Industries chairman. Success, Mukesh Ambani ప్రపంచంలోని అత్యంత ధనవంతులలో ఒకరు. Reliance Industries chairman. ఇది పెట్రోకెమికల్స్, రిఫైనింగ్, టెలికాం మరియు రిటైల్ విభాగాలను కలిగి ఉన్న ఒక కాంగ్లోమెరేట్. ఆయన వ్యాపార స్ఫూర్తి, ఆశ మరియు నాయకత్వం రిలయన్స్ను ఒక అంతర్జాతీయ శక్తిగా మారుస్తుంది. ముఖేష్ అంబానీ పెద్ద స్థాయిలో ప్రాజెక్టులను సృష్టించడం మరియు అమలు చేయడం వంటి విశేషాలను కలిగి ఉన్నారు. ఇది Mulank 1 యొక్క నాయకత్వం లక్షణాలను సూచిస్తుంది. ఎలాన్ మస్క్, జననం జూన్ 28, 1971. సక్సెస్, ఎలాన్ మస్క్ అనేది విప్లవాత్మక దృక్పథం కలిగి ఉన్న నాయకుడు. ఎలక్ట్రిక్ వాహనాలు, అంతరిక్ష అన్వేషణ మరియు పునరుత్పాదక ఎనర్జీ వంటి అనేక రంగాలను మలచడానికి ప్రసిద్ధి పొందాడు. స్పేస్ ఎక్స్ మరియు టెస్లా వంటి సంస్థల స్థాపకుడు మరియు CEOగా మస్క్ Mulank 1 యొక్క లక్షణాలను కలిగి ఉన్నాడు, అనగా నాయకత్వం, ఆవిష్కరణ మరియు ఆత్మప్రేరణ.
అతని ముందుకి చూసే దృక్పథం మరియు పతాకాలను మించిన సామర్థ్యం అతనిని ఈ రోజు సాంకేతికత మరియు వ్యాపారంలో అత్యంత ప్రభావశీలమైన వ్యక్తులలో ఒకరిగా మార్చింది. సర్ రతన్ టాటా డిసెంబర్ 28, 1937న జన్మించారు. ఫీల్డ్, వ్యాపారం మరియు దాతృత్వం, టాటా గ్రూప్ మాజీ chairman. Success, Sir Ratan Tata ప్రఖ్యాత వ్యాపార నాయకుడు మరియు దాతృత్వవాది, టాటా గ్రూప్ను ప్రపంచస్థాయిలో ప్రఖ్యాతిని సాధించనికి నడిపించారు. ఆయన దృష్టివంతమైన నాయకత్వం కింద టాటా గ్రూప్ అంతర్జాతీయ మార్కెట్లలోకి విస్తరించి జాగ్వార్ లాండ్ రోవర్ మరియు కొర స్టీల్ వంటి ముఖ్యమైన కొనుగోళ్లతో ముందుకు వచ్చింది. ఆయన యొక్క శ్రద్ధ, ఆశ మరియు బలమైన నైతిక విలువలు ములంక 1, సూర్యుని ఆధీనంలో ఉన్న క్లాసిక్ లక్షణాలు. సర్ రతన్ టాటా యొక్క సామాజిక బాధ్యత మరియు దాతృత్వానికి ఆయన యొక్క నిబద్ధత టాటా ట్రస్ట్స్ ద్వారా మరింత స్పష్టంగా అవగతమవుతుంది. ఇది ఆయన నాయకత్వం మరియు మానవతా వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ప్రసిద్ధ వ్యక్తులు ములంక 1 వ్యక్తులు తమ నాయకత్వ నైపుణ్యాలను ఉపయోగించి అద్భుతమైన విజయాలను సాధించిన సరైన ఉదాహరణలు. జనన తేదీ 1న పుట్టిన వారు శక్తివంతమైన శక్తితో నిండి ఉన్నారు మరియు వారు తర్కం, ఉత్సాహం, స్వాతంత్ర్యం మరియు విశ్లేషణాత్మక నైపుణ్యాలను కలిగి ఉంటారు. వారు తరచస్పిసో తమ భావాలను దాచడానికి ఇష్టపడతారు ఎందుకంటే వారు బలహీనంగా కనిపించడం గురించి ఆందోళన చెందుతారు. సహజ నేతలుగా, వారు తమ సామర్థ్యాలను ప్రదర్శించే అవకాశాలను పొందితే సంతోషంగా ఉంటారు. ఈ వ్యక్తులు నియంత్రణలో ఉండటాన్ని మరియు ఇతరులను ముందుకు నడిపించడం ఇష్టపడతారు, అందువల్ల వారు తమ నైపుణ్యాలు మరియు ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించగల పాత్రలకు బాగా సరిపోతారు. మొత్తంగా, వారి బలమైన లక్షణాలు వారు అనేక పరిస్థితులలో విజయవంతంగా ఉండటానికి సహాయపడతాయి. 10వ తేదీన పుట్టిన వ్యక్తులు సానుకూలత, స్థిరత్వం మరియు సృజనాత్మకత కోసం ప్రసిద్ధి చెందారు. వారు తమను మరియు తమ ఆలోచనలను ప్రోత్సహించేందుకు నైపుణ్యం కలిగి ఉంటారు, తద్వారా ఇతరులతో అనుసంధానం చేయడం సులభంగా ఉంటుంది. ఈ వ్యక్తులు ఒకే సమయానికి అనేక పనులను నిర్వహించగలరు మరియు విరామాలు తీసుకోవడానికి ప్రోత్సాహం అవసరమవుతుంది. వారు స్వతంత్ర ఆకాంక్ష కలిగి ఉండి, తమ లక్ష్యాలలో విజయం సాధించడానికి నమ్మకం కలిగి ఉంటారు. అయితే, వారు సాధారణంగా తమ నిజమైన భావనలను తమతోనే ఉంచుకోవడం ఇష్టపడతారు. తమ భావోద్వేగాల గురించి వ్యక్తిగతంగా ఉండాలని ఆసక్తి చూపుతారు. 19వ తేదీకి జన్మించిన వ్యక్తులు బాధ్యతాయుతమైన, ఆలోచనాధీనమైన మరియు ప్రతిష్టాత్మకమైన వారు.
వారు పెద్ద కలలు కంటారు మరియు వాటిని సాధించడానికి కష్టపడుతారు. అయితే, వారి భావోద్వేగాలు కొన్నిసార్లు అడ్డంకిగా మారవచ్చు. అందువల్ల, వారు తర్కం కన్నా భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి ప్రేరణ పొందుతారు. ఈ వ్యక్తులు మారుతుంటారు మరియు స్వతంత్రంగా పనిచేయడాన్ని ఆస్వాదిస్తారు. ఇతరుల నుండి తక్కువగా ఇంటర్ఫేరెన్స్ ఉండాలని కోరుకుంటారు. వారు చాలా శక్తివంతమైనవారు మరియు తరచూ తమ పనులను పూర్తి చేయడానికి ఎక్కువ గంటలు పనిచేస్తారు. మొత్తంగా, వారి సంకల్పం మరియు శక్తివంతమైన పని శైలి వారికి జీవితంలో విజయం సాధించడంలో సహాయపడుతుంది. 28వ తేదీన జన్మించిన వారు ఉత్సాహభరితంగా ఉంటారు మరియు వారి స్వాతంత్ర్యాన్ని ప్రేమిస్తారు. వారు తమ స్వంత ఎంపికలు చేసుకోవడానికి ఇష్టపడుతారు మరియు వారికి ఏమీ చెప్పడం ఇష్టం ఉండదు. ఈ వ్యక్తులు తమ ప్రత్యేక మార్గాన్ని అనుసరించేందుకు స్వాతంత్ర్యం కలిగి ఉన్నప్పుడు ఎక్కువ సంతోషంగా ఉంటారు. వారు తమ జీవితాలను నియంత్రించడంలో ఆనందాన్ని పొందుతారు మరియు తరచుగా ఆలోచనలు మరియు సృజనాత్మకతను ప్రదర్శించేందుకు పరిమితులు లేని పరిస్థితులను వెతుకుతారు. వారి ప్రేమతో కూడిన స్వభావం వారిని మమతగల మిత్రులు మరియు భాగస్వాములుగా చేస్తుంది, కానీ వారు స్వాతంత్ర్యం కోరడం వల్ల వారి వ్యక్తిగత స్థలాన్ని మరియు స్వాతంత్ర్యాన్ని ముఖ్యంగా భావిస్తారు. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ములాంక్ 1 గురించి మీరు 1, 10, 19 లేదా 28 తేదీలలో జన్మించారే గాని, చర్చించిన లక్షణాలను మీకు అనుకూలంగా ఉన్నాయని ఆశిస్తున్నాం. మీకు ఎటువంటి ప్రశ్నలు లేదా అభిప్రాయాలు ఉంటే కింద వ్యాఖ్యానించడానికి స్వాగతం. మేము సహాయానికి ఇక్కడ ఉన్నాము. ఇది మీకు ఉపయోగకరమైన వీడియోల కోసం NumeroGuru యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మరువద్దు. ఇది నేడు మా చివరి విషయానికి. మునుపటి వీడియోలో మేము ములాంక్ 2ని అన్వేషిస్తాము. అప్పుడు మీరు మంచి రోజు గడపండి.